శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. ఈ మంగళవారం నాడు యథావిధిగా మన పొత్తూరి విజయలక్ష్మి గారి హాస్య కథలతో మీ ముందుకొచ్చేశాను. కథ పేరేంటంటే రంగడు వస్తాడు. సరే, ఇంకా ఆలస్యం దేనికి, కథలోకి ప్రయాణం చేద్దాం. వంటింటి గుమ్మం దగ్గర నిలబడి తులసికోట వంక తేరిపార చూసింది అమ్మమ్మ. రమారమి ఒంటిగంట అయి ఉంటుంది అంది. నీడ చూసి టైం చెబుతుంది అమ్మమ్మ. అమ్మో, ఆవిడ టైం చెప్పిందంటే ఓ పది నిమిషాలు అటు ఇటు అంతే, అంతకు మించి తేడా రాదు అని నాన్నగారు తెగ మెచ్చుకుంటారు. మరి నేను అలా వెళ్ళొస్తాను, ఇవాళ రంగడు వస్తాడుగా అంటూ ఉత్తరయం భుజాన వేసుకుని చెప్పులు వేసుకుని బయలుదేరారు తాతయ్య. మెట్లు దిగి రోడ్డు మీదకి వెళ్లారో లేదో, బావా మాస్టారింటికేనా, మావయ్య అక్కడికేనా అంటూ మరో నలుగురు ఇళ్లల్లో నుంచి బయటికి వచ్చారు. అందరూ నడుచుకుంటూ పశుపతి గారింటికి చేరారు. అప్పటికే పశుపతి గారు చాప పరుచుకుని ఎదురుగా బల్ల పెట్టుకుని కూర్చున్నారు. అక్కడ మరో నలుగురు చేరి పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. వీళ్లను చూడగానే బోలెడంత సంతోషపడిపోయారు. అరుగు నిండిపోయింది, కబుర్లు సాగిపోతున్నాయి. ఆ అరుగే మా ఊరి పోస్టాఫీసు. అరుగు మీద స్తంభానికి ఎర్రరంగు పోస్టు డబ్బా ఇనప తీగలతో బంధించబడి ఉంటుంది. అరుగు మీద చాప, దానిమీద రాతబల్ల, ఆ బల్ల సొరుకులో ఇన్లాండ్ కవర్లు, కార్డులు, స్టాంపులు వగైరా సరంజామా ఉంటుంది. యాజలి పోస్టు వయా కర్లపాలెం, బాపట్ల తాలూకా, గుంటూరు జిల్లా అని అడ్రస్ కల ఉత్తరాలు అక్కడికే వస్తాయి. ఆ కుగ్రామం నుండి ఎక్కువ జాబులు రాకపో రాకపోక ఉండదు కాబట్టి వారానికి రెండుసార్లు మాత్రమే తపాలా బంటోతు వస్తాడు మా ఊళ్ళోకి. ఉత్తరాలందించి పోస్టు డబ్బాలో పడ్డ ఉత్తరాలు తీసుకుని వెళ్ళిపోతాడు. అతని పేరు రంగడు. మంగళవారం, శుక్రవారం వస్తాడు. ఆ రెండు రోజులు గొప్ప సందడిగా ఉంటుంది ఊళ్ళో. ఆ సందడి చెప్పతరం కాదు, చూసి ఆనందించాల్సిందే. ఆవేళ అందరూ అరుగు మీదకి చేరారు. అందరి చూపు రోడ్డు మీదే. ఇంకా రాడేం, బస్సు మీద గాని వస్తున్నాడా? అది దైవాధీనం వ్యవహారం అనుకుంటున్నారు. అంతలోనే దూరాన సైకిల్ బెళ్ళు వేణుగానంలాగా వినిపించింది. అంత దూరాన కనిపించింది రంగడి సైకిలు. అడుగు అడుగో వచ్చేశాడు అంటూ ఆనందపడ్డారు అందరూ. ఆ సందడికి లోపలించి వచ్చింది పశుపతి పశుపతిగారి భార్య. గుమ్మం దగ్గరే ఆగి తల బయటపెట్టి ఎండనపడి వస్తాడు, వాడిని కాస్త కుదుటపడి గుప్పెడు తిననివ్వండి అని హెచ్చరించింది. రంగడు సైకిల్ దిగి లోపలికి వచ్చాడు. చేతిలో సంచి అరుగు మీద పెట్టాడు. అంటే పోస్ట్ మాస్టర్ కంటే ముందుగానే అంతే పోస్ట్ మాస్టర్ కంటే ముందుగానే మరెవరో చొరవగా సంచి విప్పేశారు. లోపల రెండు కార్డులు, ఒక ఇన్లాండ్ కవరు ఉన్నాయి. ముందుగా కార్డులు తీశారు. సీనయ్య గారికి ఒకటి, సోమయ్యకి ఒకటి, కవరేమో సుందరం మాస్టారికి అంటూ గట్టిగా చెప్పేశారు. నిరక్షరాస్యులు అలానా అని కుతూహలంగా చూశారు. ఒక మనిషి లేచి ఆ ముగ్గురికి ఆ విషయం చెప్పడానికి పరిగెత్తాడు. కళ్ళజోడు సవరించుకుని సీనయ్య గారి కార్డు అందుకున్నారు పోస్టు మాస్టారు. అందరూ చెవులప్పగించారు.
మహారాజశ్రీ మావగారికి మీ అల్లుడు నరసింహం నమస్కరించి వ్రాయినది. ఇచ్చటందరం క్షేమంగానే ఉన్నాము. మహాలక్ష్మి సమానరాలకు మా అత్తగారు క్షేమమే అని తలుస్తాను. ఇటీవల గంగా భాగీరథి సమానరాలకు మా తల్లిగారికి సుస్థి చేసింది. జ్వరముతో బాధపడినారు. ఆరు లంకణములు చేసిన అనంతరము స్వస్థత చేకూరినది. ప్రస్తుతం కోలుకుంటున్నారు. మా తల్లిగారు మీ ఇరువురు క్షేమములు అడగమన్నారు. మీ అమ్మాయి కనక మహాలక్ష్మి మీ ఇరువురికి నమస్కారములు అందజేయమన్నది. మీ క్షేమ సమాచారములతో జాబు వ్రాయించగలరు. ఇంతే సంగతులు చిత్తగించవలెను. ఇట్లు మీ అల్లుడు నరసింహం. చదివి నిట్టూర్చారు పశుపతిగారు. పాపం జ్వరం వచ్చి తగ్గిందట. సీనయ్యను వెంటనే సమాధానం రాయమనాలి అన్నారు. ఇంకా నయం, వియ్యపురాలికి సుస్థి చేస్తే ఉత్తరం రాసి ఊరుకుంటే బావుండదు, వెళ్ళి చూసే రావాలి అన్నారు తాతయ్య. అవునవును అన్నారు అందరూ. సోమయ్య కార్డు తీసి చదవటం మొదలుపెట్టారు. సోమయ్య బావకి, బావుండావా? మా చెల్లి పిల్లలు బావుండారా? బావా, మా కోడలికి ఈ మధ్యన ఒళ్ళు బాగాలేదు, అన్నం తినడం లేదు. వాళ్ళమ్మని చూడాలంట. నేనే తీసుకొద్దామంటే పొలం పనుల్లో ఉన్నాము. నీ అల్లుణ్ణి తీసుకుని తోడుకుపోరా అంటే వాడికి సిగ్గట. నువ్వే వీలు చేసుకుని వచ్చి తోడుకుపో, లేకపోతే మీ చెల్లిని తోడిచి పంపిస్తా. లక్ష్ముడు వ్రాలు. శ్రోతలందరి మొహాల్లోనూ చిరునవ్వు. సోముడు తాత కాబోతున్నాడు రోయ్ అని సంబరపడ్డారు. కార్డులైతే చదివేశారు గాని కవరుండిపోయింది. కవరు చదవచ్చు, ఎవరూ ఏమీ అనరు, కాని వీళ్లకే మొహమాటం. ఇక మరి ఆ ఉత్తరం హక్కుదారు ఊళ్ళో లేక ఇంట్లో ఆడవాళ్లకు చదువు లేకపోతే అటువంటి ఆపత్కర పరిస్థితుల్లో అయితే చదువుతారు గాని మరి సీతాపతి ఊళ్ళోనే ఉన్నాడు కాబట్టి బావుండదు. కబురు వెళ్ళింది, ఆయన వస్తూనే ఉంటాడు. ఆయన ఆత్రంగానే ఉంది అందరికీ. ఆ ఉత్తరంలో ఏముందో కూడా తెలిసిపోతే నిశ్చింత. జాబులొచ్చాయని కబురందుకుని సీనయ్య సోముడు బయలుదేరారు. దారిలోనే ఇంకెవరి ద్వారానో తెలిసిపోయాయి కబుర్లు. ఇద్దరూ పోస్టాఫీసుకి చేరారు. ముందుగా సోముడే వచ్చాడు. మొహం వెలిగిపోతోంది. రారా తాతయ్య రా అంటూ అందరూ ఆహ్వానించారు. ఇప్పుడు అమ్మాయికి నలత అంటే సంక్రాంతి, తర్వాత పురుడు, పంట మనవడు ఒకేసారి ఇంటికొస్తారు అని లెక్కలు వేసి చెప్పు. ఇవాళ మంచిది, ఇవాళే బయలుదేరి వెళ్ళు, రేపు బిడ్డని తీసుకురా, మళ్ళీ ఎల్లుండి నుంచి మంచి రోజులు కావు అన్నారు. అన్నిటికీ తలూపాడు సోముడు. అంతలో సీనయ్య వచ్చాడు. మా వియ్య మా వియ్యపురాలికి ఆరోగ్యం బాగాలేదటగా అని వారినే అడిగాడు. ఇప్పుడు బాగానే ఉందిట్లే, కోలుకుంటోందట, నువ్వెళ్ళి చూసి వస్తే బావుంటుంది అన్నారు పశుపతిగారు. అలాగే అన్నాడు సీనయ్య. నువ్వు ఇదిగో అంటే ఆరు నెలలు, వెంటనే వెళ్ళు, ఆవిడకి పూర్తిగా తగ్గి గుండ్రాయిలా తిరగడం మొదలెట్టాక వెళ్తే ఏం ప్రయోజనం అన్నారు తాతయ్య. లేదు మామయ్య, రెండు రోజుల్లో వెళ్తాను అన్నాడు ఆయన. చేతులు ఊపుకుంటూ వెళ్లకు, పండు ఫలము తీసుకెళ్ళు అన్నాడు మరో పెద్దాయన. ఇక్కడి వ్యవహారం అంతా నడుస్తున్నా అందరి చూపులు రోడ్డు మీదే ఉన్నాయి. ఏడి రాడేం సీతాపతి, పాఠాలు చెప్తున్నాడేమో, పాఠాలు ఎక్కడికి పారిపోతాయి రమ్మనండి అని మళ్లీ కబురు పెట్టారు. అందరికీ ఆత్రం, ఆ మూడో ఉత్తరం కూడా చదివేస్తే సరిపోతుంది. అలా నలుగురితో కబురు అలా నలుగురు కబురుతో వెళ్ళాక అప్పుడొచ్చాడు సీతాపతి. ఏవిరా ఇప్పుడా రావటం అని అందరూ నిలదీశారు. అతడేదో చెప్పపోతే సర్లే అవన్నీ తర్వాత, ముందు ఉత్తరం చదువు అని తొందరపెట్టారు. కవరు విప్పి చదువుతుంటే పైకి చదువు పైకి చదువు అన్నారందరూ. అందరికీ వినిపించేలా చదవడం మొదలుపెట్టాడు సీతాపతి.
చిరంజీవి సీతాపతికి మీ బాబయ్య గోపాలం ఆశీర్వదించి వ్రాయినది. ఉభయ కుశలోపరి. నీకు ఓ శుభ సమాచారం. ఆ మధ్య సరస్వతి వివాహానికి వచ్చినప్పుడు మన జానకిని బాపట్ల సుందరయ్య గారి భార్య సుబ్బమ్మ గారు చూసిందిట. వారి అబ్బాయికి ఈడుజోడుగా ఉంటున్న ఉంటుందని అనుకున్నదిట. వారి బంధువు ఈ ముక్క నా చెవిన వేశాడు. ఇదంతా చూస్తుంటే వారు ఈ విషయంలో సుముఖంగా ఉన్నట్లు తోస్తోంది. రేపు వీలు చూసుకుని వస్తే ఇద్దరం వారింటికి వెళ్ళి మాట్లాడితే బావుంటుందని నా అభిప్రాయం. దేవుడు దయతలిచి సంబంధం కుదిరితే నువ్వు నీ చెల్లెలు కూడా అదృష్టవంతులు. జాప్యం చేయకు. ఇట్లు నీ బాబయ్య గోపాలం. శ్రోతలంతా సంతోషపడ్డారు. ఇవాళ అన్నీ మంచి విషయాలే. ఒక్కో రోజు అన్నీ దుర్వార్తలే మోసుకొస్తాడు ఈ రంగడు అనుకున్నారు. సీతాపతి మొహంలో మాత్రం సంతోషం కనిపించలేదు. అదేమిట్రా చెల్లెలి పెళ్ళి అంటే సంబరపడక డీలా పడిపోయావే అన్నాడు ఒకాయన. పెళ్ళంటే మాటలా, నా ముఖం నాకేం తెలుసు, నాన్నే ఉంటే అంటూ కళ్ళనీళ్ల పర్యంతం అయ్యాడు. అంతా జాలిగా చూశారు. సీతాపతి తండ్రి ఈ మధ్యనే పోయాడు. జానకి అతని చెల్లెలు, ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. తల్లి నాయనమ్మ కూడా ఉన్నారు. సంసారం బాధ్యత అంతా అతనిదే. తాతయ్య కల్పించుకున్నారు. ఉంటే బానే ఉండేది, లేనంత మాత్రాన ఏదీ ఆగదు. నాన్న లేకపోతేనే బాబాయి ఉన్నాడు, చెట్టంత మేనమామ ఉన్నాడు. వీళ్ళంతా నిలబడి పెళ్లి చేయించేస్తారు అన్నారు. అది కాదు తాతయ్య, మాట సాయం చేసినా పెళ్ళంటే డబ్బు కావద్దు, అసలే బోలెడు ఖర్చుల్లో ఉన్నాను అన్నాడు తలంచుకుని. నిజమే, తండ్రి పోయి ఏడాది కాలేదు. ఈ ఏడు అతని పొలంలో పంట కూడా బాగా పండలేదు. జాలిగా చూశారందరూ. అవన్నీ చూసుకోవచ్చులేరా, ముందు నువ్వెళ్ళి మాట్లాడరా, అంతా సానుకూలమైతే పెళ్ళే చేయలేకపోతావా? నువ్వు ఊళ్ళో ఉన్నావు కావని నువ్వు ఊళ్ళో ఉన్నావు కానీ అడవిలో లేవు కదా, మేమంతా లేవుట్రా అన్నారు. అవునవును అందరూ అంటూ అందరూ వంత పలికారు. వెంటనే వెళ్ళు అని ఎప్పుడు వెళ్లాలో నిర్ణయం చేశారు. ఆ విషయం వెంటనే కార్డు తీసుకుని గోపాలం గారికి సీతాపతి చేస్తా ఉత్తరం రాయించేశారు. పశుపతిగారి భార్య ఇంటి వెనక సావిట్లో ఆకువేసి అన్నం వడ్డిస్తే తిని వరండాలోకి వచ్చాడు రంగడు. ఇవిగోరా ఉత్తరాలు అంటూ పోస్టు చేయాల్సిన కార్డులు మూడు అందించారు పశుపతిగారు. పోస్టు డబ్బా ఓ అలంకారం అంతే, అందులో ఎవరూ ఉత్తరాలు వెయ్యరు. రంగడు వచ్చే వేళకు వచ్చి అతనికి అందిస్తారు. అసలు చాలామందికి పశుపతిగారు రాసి పెట్టాల్సిందే, వాళ్ళకి చదువు రాదు. ఆ వేళ సందడి ముగిసింది కాబట్టి అంతా లేచారు. అయ్యగారు ఉత్తరాల మీద ముద్రలు వేశారా గుర్తు చేశాడు రంగడు. నాలి కరుచుకున్నారు పోస్ట్ మాస్టర్ గారు. సీనయ్యని సోమడిని వెనక్కి పిలిపించి ఉత్తరాల మీద ముద్రలు కొట్టారు. వెళ్లి మూడు కార్డుల మీద కూడా ముద్రలు కొట్టి ఆ పూట పని ముగించారు. ఆ మూడు కార్డులని భద్రంగా మూటకట్టుకుని సైకిల్ ఎక్కాడు రంగడు. విన్నారుగా ఈ రంగడు వస్తాడు అనే శ్రీమతి పొత్తూరి విజయలక్ష్మి గారి చక్కటి కథను. వచ్చేవారం ఇటువంటిది మరో ముచ్చటైన కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.